మాద్రినండి, welcome to crazy recipes. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి. వారానికి ఒక్కసారి ఇలా తిన్నా కానీ చక్కగా చలవ చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చిటికెలో మనం బ్రేక్ఫాస్ట్ని తయారు చేసేయచ్చు. దీంట్లోకి స్పెషల్గా చట్నీ కూడా రెడీ చేసుకోవాల్సిన పని లేదు. ఇవాళ మనం సగ్గుబియ్యం పెరుగు కలిపి బియ్యపిండి కాంబినేషన్లో ఇలాగా చెక్కల్ని తయారు చేసుకుందాము. దీనికోసమని ఇక్కడ నేను 2 కప్పుల బియ్యపిండిని తీసుకుంటున్నానండి. చాలామంది బియ్యపిండి జల్లించుకునేటప్పుడు కింద పేపర్ వేసుకోను లేదా డైరెక్ట్గా జల్లెడని గిన్నెలోకి వేసి జల్లిస్తూ ఉంటారు. అప్పుడు చుట్టూతా అంతా కూడా పిండి పడిపోతుందండి. ఇలాగా గ్లాస్ని రివర్స్ చేసి ఒక్కసారి పిండి జల్లించండి, మీకు చక్కగా పిండి మొత్తం కూడా జల్లెడ పడుతుంది. ఇలాగా మనం జల్లించిన బియ్య పిండిలోకి చిన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయ, అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకుందాము. అలాగే ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక అరగంట ముందు నానపెట్టుకున్నానండి. సగ్గుబియ్యం అంతా కూడా చక్కగా ఇలా నానిపోతాయి. తర్వాత ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకుందాము. ఫ్రెష్ పెరుగైనా వేసుకోవచ్చు లేదా పుల్లటి పెరుగునైనా వేసుకోవచ్చు. అలాగే ఒక్క స్పూను జీలకర్రని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ రెసిపీ మొత్తానికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ దాదాపుగా ఒక స్పూన్ దాకా ఉప్పు పడుతుందండి. అలాగే ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము. ముందుగా నీళ్ళని యాడ్ చేయకుండా ఈ పెరుగు సగ్గుబియ్యంలో ఉన్న తేమ ఉంటుంది కదండి, దాంతోనే కలుపుదాము. ఇలాగ చక్కగా నలుపుతూ కలుపుకోవాలి, అప్పుడే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు చక్కగా దోశ పెనం ఉంటుంది కదండి, కొంచెం నూనె వేసి దోశ పెనానికి అంటించుకున్నా కానీ టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం అనుకున్నట్టుగా నార్మల్ వాటర్ అంటే మనం రోజు రెగ్యులర్గా తాగే వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో నుంచి ఇలాగా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకొని ఈ పిండి ముద్దల్ని మనం అప్పచ్చుల్లాగా ఒత్తుకోవటమే. చాలామంది ఆయిల్ పేపర్స్ని అలా యూజ్ చేస్తూ ఉంటారు కదా, మనకి ప్లాట్ఫామ్ అంతా కూడా జిడ్డుగా అయిపోతుంది. ఇలాగా ఆడి ఎకోబిక్ ఫుడ్ పేపర్ని వాడుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుందండి. అలాగే ఇది కెమికల్ ఫ్రీ, రీయూజబుల్ కూడా. మనం ఇలాగా మనకి రోల్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. నాన్ స్టిక్కబుల్ అండి, అంటే మనం ఏమన్నా దీని మీద వంట చేస్తే అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం చేతులకి కొంచెం నీళ్ల తడిని ఇలాగ అద్దుకొని చిన్న చిన్న అప్పచ్చిల్లాగా ఒత్తుకోవటమే. ఇదే విధంగా మనకి ఎన్నైతే కావాలో అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఒత్తుకొని వేడి వేడిగా ఉన్న డీప్ ఫ్రై ఆయిల్లోకి ఒక్కొక్కటి నెమ్మదిగా డ్రాప్ చేసుకోవటమేనండి.
ఎప్పుడైనా డీప్ ఫ్రైస్ తయారు చేసుకోవటానికి ఇలాగా మందంగా ఉన్న ఇనప బాండిని వాడుకోండి. అప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా లోపల నుంచి కూడా చాలా బాగా కాలుతాయి. ఇలాగా ఒక్కొక్క అప్పచ్చిని నిదానంగా డ్రాప్ చేసుకుంటూ మొత్తాన్ని కూడా చక్కగా డీప్ ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. అన్ని వైపులకి తిప్పుకుంటూ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఒక్కసారి ఈ సమ్మర్లో మీరు కనుక తయారు చేసి పెడితే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ తయారు చేసుకొని తినాలి అనుకుంటారు, అంత బాగుంటాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదండి. ఇలాగ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఎక్కువగా ఉన్న ఆయిల్ మొత్తాన్ని కూడా తీసేసి వేరొక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. స్పెషల్గా దీంట్లోకి పచ్చళ్ళు అనేవి మనకి ఏమీ అవసరం లేదండి. అప్పటికప్పుడు చక్కగా తినేసేయచ్చు. బయట కొనుక్కునే ఫుడ్ కన్నా ఇంట్లో పిల్లలకి రోజుకో రకం, సమ్మర్ కదండి, రకరకాలుగా ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి టమోటా రోటి పచ్చడి కానీ, లేదా ఊరగాయలతో కానీ, లేదా ఆవకాయ పచ్చడితో కానీ తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకొక విషయం చెప్పనా అండి, పెరుగు సగ్గుబియ్యం వేస్తే చాలా మంది పిండి నూనె తాగుతుందేమో అనుకుంటారు. అస్సలకి తాగదు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నా మాట విని ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చిందా అయితే ఒక లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలకి మర్చిపోవద్దు. Thank you for watching my videos. మీకేమన్నా కొత్త రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి. బాయ్.